ఇడ్లీ, దోశ దేంట్లోకైనా బాగుంటుంది. అన్నంలోకి అయితే చెప్పనవసరం లేదు. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని తిన్నామంటే అదిరిపోద్ది. ఇది ఒక్కొక్క సైడ్ ఒక్కోలా పిలుస్తారు. మీ సైడ్ ఏమని పిలుస్తారు కామెంట్ చేయండి. ఇంకెందుకు, స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ధనియాలు వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ ఏమీ వేసుకోకుండా. ఒకసారి హై ఫ్లేమ్ పెట్టేసేయకుండా దగ్గరే ఉండి వేయించుకోవాలి. మెల్లగా మీడియం హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి అన్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసి ఒక 2 నిమిషాలు వేయించుకుని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల మళ్ళీ సేమ్ ప్యాన్ పెట్టేసుకోవాలి. ఎండుమిర్చి కారానికి తగినట్టుగా తీసుకోవాలి, అంటే తినేదాన్ని బట్టి స్పైస్ని బట్టి తీసుకోవాలి. వీటిని ఈ విధంగా కట్ చేసేసుకొని ప్యాన్ స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ వరకు ఈ ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఈ ఎండుమిర్చి అస్సలు మాడకూడదు, దోరగా ఫ్రై అవ్వాలి, మెల్లగా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా కరివేపాకు పక్కన పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఇది కడిగి పూర్తిగా ఆరబెట్టిన అస్సలు తడేమీ లేకుండా ఉన్న కరివేపాకుని వేసుకోవాలి. కొంచెం డ్రైగా ఉన్న కరివేపాకు అయినా వాడుకోవచ్చు దీనికి. ఆయిల్లో వేసి కొంచెం దగ్గరకు వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి కలరు. దీన్ని కూడా సేమ్ ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క టైం పడుతుంది కదా, దాని ప్రకారం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని చింతపండు కొంచెంగా ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకుని దీనిలో ఈనెలు కానీ గింజలు కానీ ఉంటే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మొత్తం ఇవన్నీ వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలండి. ఇవన్నీ గలగలలాడతాయి చల్లారితే. చల్లారకుండా మిక్సీ జార్లో పౌడర్ చేసామనుకోండి, పౌడర్ లాగా రాదు, ముద్దలాగా వచ్చేస్తుంది. అందుకని ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫైనల్గా వెల్లుల్లి కూడా తీసుకొని పక్కన పెట్టాను. కొంచెం కోర్స్గా వచ్చేటట్టు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఒకసారి వెల్లుల్లి కూడా వేసేస్తే తడిగా ఉంటుంది కదా, చింతపండు వేసాం ఆల్రెడీ, ముద్దలాగా అవ్వకుండా ఫస్ట్ ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెమ్మలు, వీటిని యాడ్ చేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మరి బాగా మెత్తటి పౌడర్లా కాకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. చూడండి, మధ్యలో కనిపిస్తూ ఉన్నాయి కదా స్పైసెస్ అన్ని. మూత పెట్టేది గాజు సీసా కానీ లేదు అంటే ఒక బాక్స్లో కానీ పెట్టుకున్నామంటే చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇడ్లీ వేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని కారపొడితో తిన్నామంటే అసలు చెప్పనవసరం లేదు. అన్నంలోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకుని తిన్నామంటే అసలు నోట్లోనీళ్ళు ఊరాల్సిందే, అంత బాగుంటది. వీడియోలో ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి friends. Thank you, thanks watching, bye.